Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఈ నెల 24న అంతకపేటలో ఉమ్మడి మెదక్ జిల్లా స్థాయి సైక్లింగ్ ఎంపిక పోటీలు. పాఠశాలల క్రీడా సమాఖ్య మెదక్ ఉమ్మడి జిల్లా స్థాయి సైక్లింగ్ ఎంపిక పోటీలు ఈ నెల 24వ తేదీన సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని అంతకపేటలో నిర్వహించనున్నట్లు ఎస్జీఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, జిల్లా విద్యాశాఖాధికారి ఈ శ్రీనివాస్ రెడ్డి సౌందర్య ఓ ప్రకటనలో తెలిపారు. పోటీలు అండర్ 14, 17 బాల బాలికల విభాగంలో పోటీలు నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. ఇందులో ప్రతిభ కనపరిచిన వారిని ఈ నెల 27న రంగారెడ్డి జిల్లాలో జరిగే రాష్ట్ర స్థాయి సైక్లింగ్ ఎంపిక పోటీలకు పంపనున్నట్లు వారు తెలిపారు. పోటీలలో పాల్గొనాలనుకునే క్రీడాకారులు సొంత సైకిల్స్, హెల్మెట్స్తో జనన ధృవీకరణ పత్రాలు వెంట తీసుకుని రావాల్సిందిగా కోరారు. పోటీలలో పాల్గొనాలనుకునే ఆసక్తి గల ఔత్సాహిక క్రీడాకారులు తమ పేర్లను అక్కన్నపేట ఎస్టీఎఫ్ కార్యదర్శి జంగపల్లి వెంకట నర్సయ్యకి అందజేయాల్సిందిగా వారు పేర్కొన్నారు. పోటీలలో పాల్గొనే క్రీడాకారులకు భోజన వసతి సౌకర్యం లేదని తెలిపారు. మరిన్ని వివరాలకు సెల్ నంబర్స్ 9441925763, 8522821102 నంబర్స్ని సంప్రదించవలసిందిగా సౌందర్య కోరారు.
శుభవార్త. అక్కన్నపేట మండలం అంతకపేట గ్రామ శివారైనటువంటి మర్రికుంట కట్ట వద్ద జిల్లా స్థాయి సైక్లింగ్ ఎంపిక పోటీలను నిర్వహిస్తున్నాము. ఇది తెలుపుటకు చాలా సంతోషిస్తూ పాఠశాల క్రీడా సమాఖ్యలో భాగంగా అండర్ 14, అండర్ 17 బాలబాలికల విభాగంలో ఈ పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలలో పాల్గొని ప్రతిభ కనపరిచిన వారిని అనంతరం రాష్ట్ర స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది. మరి ఈ ప్రాంతంలో అనేక మంది జాతీయ సైక్లిస్టులు ఉన్నందున మరి ఈ ప్రాంతం సైక్లింగ్ క్రీడా రంగంలో మరి వాయువేగంతో ముందుకు దూసుకెళ్తూ ఉన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని పోటీలు నిర్వహించి మరికొంతమంది ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారులను వెలుగులోకి తీయాలనే సదుద్దేశంతోనే మనం ప్రతి సంవత్సరం ఈ పోటీల నిర్వహణ చేపడుతూ ఉన్నాం. మరి జిల్లా పాఠశాల క్రీడా సమాఖ్య వారు కూడా ప్రతి సంవత్సరం మనం ఈ ప్రాంతం నుంచే ఎంపికలు చేపట్టి ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారులను పంపడం జరుగుతుంది. రేపు నిర్వహించబోయే సైకిల్ ఎంపిక పోటీలకు జిల్లా నలుమూల నుండి సుమారు 100 మందికి పైగా క్రీడాకారులు హాజరు కానున్నారు. మరి క్రీడాకారులకి ఉదయమే 9 గంటలకు మరి మర్రికుంట కట్ట వద్ద మాకు రిపోర్ట్ చేయాల్సిందిగా కోరుతూ వారి వెంట ఖచ్చితంగా జనన ధృవీకరణ పత్రం, సొంత సైకిళ్ళు, హెల్మెట్లతో వాళ్ళు రావాల్సిందిగా వాళ్ళకి విజ్ఞప్తి. వారికి పోటీలలో పాల్గొనే వారికి భోజన వసతి సౌకర్యం లేదు. ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారులను ఎంపిక చేసి తదనంతరం రాష్ట్ర జాతీయ స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి సంబంధిత పాఠశాలల యాజమాన్యాలు కానీ, వ్యాయామ విద్యా ఉపాధ్యాయులు కానీ, క్రీడాకారులు కానీ గమనించి రేపు ఉదయం 9 గంటలకు జరగబోయే సెలక్షన్స్కు హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి. ఇది జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకే పాఠశాల క్రీడా సమాఖ్య సౌందర్య కార్యదర్శి వారిరువురు ఈ పోటీలకు ప్రారంభ కార్యక్రమానికి రానున్నారు. వారితో పాటుగా స్థానిక నేతలు మరి వారిని కూడా ఆహ్వానించనున్నామని విషయం తెలుపుతూ ఉన్నాం. నా పేరు జంగపల్లి వెంకట నరసయ్య. నేను వ్యాయామ విద్యా ఉపాధ్యాయుని, అక్కన్నపేట మండల హెచ్ఎఫ్ కార్యదర్శి, ఎంఎస్డిఓ మరియు అదేవిధంగా సైక్లింగ్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిని.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.